యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా రీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయికంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషం కర్మ ఇతిహాసాన్ని అనుసరించి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది కావున ప్రధానంగా పూర్వ జన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచత ప్రారథ కర్మలనే అన్నమాట సంచిత ప్రారంభ కర్మల వీధి తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్నించి బయటపడడానికి పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడే ఆరాధన చేయడం వల్ల నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల నవగ్రహాల యొక్క ఆ ఆధారంలో అనే ఒక జీవన విధానం అనేది ఉంటుంది చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది ప్రధానంగా ఈ రోజున మనం అంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో వి విపరీత బలంగా ఉంటారన్నమాట ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు పృత కారకుడుగా ఉంటారు పృత్ర సంతాన సంతాన కారకుడుగా మరియు వేద పట్టణానికి కారకుడుగా సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది సకల విద్యాధి దేవతగా ఉండడం జరుగుతుంది సకల వేద జ్ఞానము మంత్ర పట్టణము మంత్ర సిద్ధి మంత్రయోగం బోధం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం చేయించడానికి పుణ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోకరంగా ఉండాలి ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది మరియు కొంతమంది గారు బృహస్పతి యోగరంగా ఉంటే కనుక మంచి ఆ అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది టీచర్ గా కానీ లెక్చరర్ కానీ ఉండడం ప్రొఫెషన్గా గా ప్రధాన ప్రొఫెసర్ గా ఉండడం మంచి డాక్టరేట్ పొందడం కానీ విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ ముద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ మంచి అవకాశాలు సిద్ధించడం కానీ విదేశంలో స్థిరత్వం లభించడం గాని ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి కొన్ని గ్రహాల యొక్క కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణ కాలకు బృహస్పతి అంతా కూడా శీక్ర కళ్యాణ కారకుడు ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది ఈ గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్క రంగా ఉన్నారు లేదా శుక్రబలం యొక్క రంగా లేదా ఒక జాతకుడికి ఎంత కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి అవుతాడు ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానం కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా గోచార నిశ్చయం కూడా బృహస్పతి యోకరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకు లక్ష్మీ కారకుడు అవుతాడు ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యోకరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ధనధాన్యాది అభివృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది విపరీత రాజయోగం ఇచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా కొన్ని గ్రహాలకైతే తీన రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్ర యొక్క మారుతున్నాడు కన్నా బృహదుష్య యోగం అనే సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఇప్పటి నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోకరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం కన్యా రాశి జాతకులకి గోచారీత్యా బృహస్పతి అతిచారంలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతూ ఉండడం గురుపుష్య యోగంలో మారడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సప్తమాధిపతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం రాజయోగ కారణం అవుతుంది ఇంట్లో మంచి ఆనందమైన జీవితం జయించడానికి గృహంలో మంచి ప్రశాంతమైన జీవితం జీవించడానికి స్వగృహ యోగ లాభాలంతా కూడా గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది గృహ ప్రవేశ యోగం కానీ మంచి గృహాలు లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది భూ సంపద అనేకం శుద్ధించడానికి స్థిర ఆస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇన్ని రోజుల దాకా కష్టపడి ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు ఆర్థిక ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కన్యా రాశి జాతకులంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు తర్వాత విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకుల్లో కనుక బృహస్పతి గాని శనీశ్వరుడు గాని శుక్రుడు గానీ రాహు గాని బలహీనంగా ఉంటే గనక ఈ గ్రహానికంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా బుధుడికి శుక్రుడికి శనీశ్వరుడికి చంద్ర గ్రహానికి ఈ యొక్క శనీశ్వరుడికంతా కూడా అంగారకుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకల గ్రహపీఠ నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది గ్రహ దోష నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది నరఘోష నరపీడ నరశాప నుంచి బాధపడేవారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క కాలభైరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించుకోవడం స్వామివారి ప్రీతికరంగా కూష్మాడ దీపాన్ని వెలిగించడం వల్ల రాజకొని సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు కడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకంతా కూడా లాభాలు గణించడానికి ప్రయత్నం చేసుకోవచ్చు స్వల్పంగా ప్రథమార్థంలో అంతా కూడా విశ్వమైన ఫలితాలు ఉన్నప్పటికి కూడా మంతంలో మాస అంతా కూడా యోకరంగా మారుతూ ఉంటుంది ఈ యొక్క అతిచారంలో అంతా కూడా దాదాపు ఆరు నెలల కాలం వరకు అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తూ ఉంటారు కావున అతిచార సంచారం అంతా కూడా యోకరంగా ఉంటుంది రాజ్యకం సిద్ధిస్తుంది విపరీత రాజ్యకం తోటి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క సప్తమాధిపతి ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి కన్యారాశి రాశి జాతులకంతా కూడా లాభాలు గణించడానికి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో వ్యాపార లాభాలు గణించడానికి ఆస్కారం ఐటీ రంగంలో వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఉద్యోగంలో మార్పులు జరుగుతూ ఉంటాయి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆఫర్స్ అంతా కూడా మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది మంచి ప్రాజెక్ట్స్ అంతా కూడా లభించడానికి ఆస్కారం సినీ రంగంలో వాళ్ళకి కూడా రాజశ్యామల యజ్ఞాధికరతలు చేసుకుంటే కనుక దత్తాత్రి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా అఖండమైన లక్ష్మీ కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేనమా